ప్రస్తుత రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది? ఇన్వెస్టర్లు ఇప్పుడు వెస్ట్ సైడ్ కంటే ఈస్ట్ సైడ్ ని ఎంచుకోవడానికి కారణమేంటి? ఓపెన్ ప్లాట్ల మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏ జాగ్రత్తలు పాటించాలి? ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ గా ఉంటుంది? అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ తో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే ప్లాట్ల కోసం చూస్తున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? NRI PROJECTS నుంచి వస్తున్న URBAN TOWNS venture గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏవీని చూద్దాం.
మన హైదరాబాద్ విశ్వనగరంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ఎడ్యుకేషన్ హబ్ గా మూడు హైవేలకు కనెక్టివిటీ ఉన్న ఘట్కేసర్ మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకే NRI PROJECT సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా URBAN TOWNS ప్రాజెక్టుని ఇక్కడ ప్రారంభిస్తోంది. HMDA RERA approvals తో 28.5 ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో ఈ మెగా ప్రాజెక్ట్ ఘట్కేసర్ ఏదులాబాద్ ప్రాంతానికే ల్యాండ్ మార్క్ కాబోతోంది. మన URBAN TOWNS project Warangal, Bhadrachalam, Vijayawada ఈ మూడు హైవేల కనెక్టివిటీతో పాటు ఔటర్ రింగ్ రోడ్ నుంచి కూడా కేవలం 5.8 కిలోమీటర్ల దూరంలో ఉండటం మన ప్రాజెక్టుకు ఎంతో కలిసొచ్చే అంశం. అంతేకాదు, భవిష్యత్తులో భువనగిరి వరకు విస్తరించే మెట్రో ప్రాజెక్ట్, ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ హాస్పిటల్ సేవలు ఇప్పటికే ప్రారంభమవడం కూడా మన URBAN TOWNS project ని నెంబర్ 1 గా నిలబెడుతున్నాయి. అన్ని హంగులతో, ఎన్నో అత్యాధునిక సౌకర్యాలతో కస్టమర్లకు అందించడం జరుగుతుంది. URBAN TOWNS ప్రాజెక్టుకు విచ్చేయండి, మీ ప్లాట్ ని సొంతం చేసుకోండి.
ప్రతి ఒక్కరికి సొంతిల్లు అనేది ఒక సుందరమైన స్వప్నం. సామాన్యుల నుండి సంపన్నుల వరకు అందరికీ ఈ కల సాకారం చేసుకోవాలని ఉంటుంది. మరి అందరికీ ఇది సాధ్యమవుతుందా? సొంతిల్లు అనేది అందని ద్రాక్షలా ఉంటుందా అనే ప్రశ్నకు ఎస్, మీ కలని మేం నిజం చేస్తామని ముందుకొస్తున్నారు NRI PROJECTS అధినేత శ్రీ నంబూరి రవి గారు. ఘట్కేసర్ సమీపంలో ఉన్న ఏదులాబాద్ లో అన్ని అనుమతులు, సకల సౌకర్యాలతో URBAN TOWNS PROJECTS ని అద్భుతంగా ప్రారంభించింది NRI PROJECTS సంస్థ.
మన హైదరాబాద్ రోజురోజుకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో, కొత్త కొత్త ప్రాజెక్టులతో నలుదిశలా ఎంతో అభివృద్ధి చెందుతోంది. ఈ రోజు నగర శివార్లలో కూడా గజం ₹1,00,000 పైగా పలుకుతున్న నేపథ్యంలో రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ఊపిరిలొచ్చినట్టే. భూమిని నమ్ముకున్న వారెవరూ నష్టపోయిన దాఖలాలు చరిత్రలో లేనేలేవు. భూమిపై మీ పెట్టుబడి మిమ్మల్ని సంపన్నులుగా చేసి ఆర్థికంగా మిమ్మల్ని అత్యున్నత స్థాయిలో నిలబెడుతుంది.
నాకంటూ ఓ సొంతిల్లు కావాలి, కనీసం సొంతింటి స్థలమైనా ఉండాలనేది ప్రతి ఒక్కరి కోరిక. ఆ స్థలం కూడా నివాసయోగ్యమై ఉండాలి, సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా ఉండాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచించిన అద్భుతమైన రిటర్న్స్ రావాలి అంటే రీసేల్ వాల్యూ ఉండాలనేది సాధారణమైన ఇన్వెస్టర్కి కూడా ఉండే ఆలోచన. అలాంటి ఆలోచనలకు వాస్తవ రూపమే NRI PROJECTS నుంచి వస్తున్న URBAN TOWNS. HMDA RERA అనుమతితో 28.5 ఎకరాల్లో ఘట్కేసర్ ప్రాంతానికి ల్యాండ్ మార్క్ కాబోతున్న ఈ NRI projects urban towns venture కస్టమర్లను ఆకర్షించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం అనేది ప్రధానమైనది. ఇలా ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు 3 హైవేల కనెక్టివిటీతో చుట్టూ అద్భుతమైన డెవలప్మెంట్స్తో రూపొందుతోంది ఈ URBAN TOWNS ప్రాజెక్ట్. హైదరాబాద్ నలువైపులా రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందుతున్న ఎక్కువ మంది ఇన్వెస్టర్లను ఆకర్షిస్తున్న ప్రాంతం ఘట్కేసర్. ఘట్కేసర్ పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్తో పాటు సాఫ్ట్వేర్ కంపెనీల ఏర్పాటుతో దూసుకుపోతున్న ఈ ఘట్కేసర్ ప్రాంతం హైదరాబాద్కే తలమానికంగా కాబోతోంది. వీటన్నిటితో పాటు ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ వరంగల్ హైవేలో ఘట్కేసర్ ఎగ్జిట్ పాయింట్ నుంచి 5.8 కిలోమీటర్స్ దూరంలో మన NRI PROJECTS URBAN TOWNS వెంచర్ని రూపొందించడం జరిగింది. వరంగల్ హైవే డెవలప్మెంట్స్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి 10 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో అభివృద్ధితో కూడిన మైల్ స్టోన్ ఉండటం, ప్రభుత్వం కూడా ఇండస్ట్రియల్ కారిడార్గా ఈ హైవేని అభివృద్ధి చేయటం, ఘట్కేసర్ వరకు హైదరాబాదులో కలిసిపోయిన నివాస సముదాయాలు, కేజీ నుంచి పీజీ వరకు ఎలాంటి స్థాయి వారైనా చదువుకోవటానికి వీలుగా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలతో ఎడ్యుకేషనల్ హబ్గా ఈ ఘట్కేసర్ ప్రాంతం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విషయం అందరికీ తెలిసిందే. అన్నిటికీ మించి హైదరాబాద్ చుట్టూ ఏ ప్రాంతానికైనా 40 నిమిషాల నుంచి గంటలోపే చేరుకునే విధంగా outer ring road connectivity Ghatkesar చుట్టుపక్కల ప్రాంతాలకు స్పెషల్ అట్రాక్షన్. అలాంటి ఘట్కేసర్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఏదులాబాద్ విలేజ్కి ఆనుకొని ఎప్పటికిప్పుడే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్రదేశంలో అభివృద్ధికి ఎక్కువగా ఆస్కారం ఉన్నటువంటి ఈ ప్రాంతం త్వరగా డెవలప్మెంట్ కావటానికి మరెన్నో సదుపాయాలే ఉన్నాయి. అంటే ఒక ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఒక మెగా ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, దగ్గరలోనే గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కాలేజ్ కావచ్చు, విశాలమైన ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ అయినా, 400 ఎకరాల్లో ఉన్న మాదారం IT park అయినా, 400 ఎకరాల్లో విస్తరించి ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ కానీ, 3 హైవేలను కలిపే కనెక్టివిటీ అంటే 2 కిలోమీటర్ల దూరంలోనే ప్రపోజల్ హైదరాబాద్ టు భద్రాచలం హైవే, 5 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ వరంగల్ హైవే, 12 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ విజయవాడ హైవే, ఇలా 3 హైవేలను కలుపుతూ అభివృద్ధికి ఎక్కువ ఆస్కారం ఉన్న ఈ NRI projects urban towns పెట్టుబడిదారులకు మంచి అవకాశం. NRI projects urban towns గురించి చెప్పుకోవాలంటే ఈ ప్రాజెక్టులో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. హెచ్ఎండిఏ అప్రూవల్తో, RERA అనుమతితో, 80% బ్యాంక్ లోన్ సదుపాయంతో కస్టమర్ల పెట్టుబడిని రెట్టింపు చేయటమే ముఖ్య ఉద్దేశంగా అద్భుతమైన డెవలప్మెంట్స్ అంటే ప్రాజెక్ట్ లోపల 100 ఫీట్ రోడ్, 30 ఫీట్ రోడ్లు, 100 ఫీట్ల రోడ్డు నుంచి చూపు తిప్పుకోలేని విధంగా గ్రాండ్ welcome March. రాబోయే 100 సంవత్సరాల డెవలప్మెంట్స్ని దృష్టిలో ఉంచుకొని underground drainage, underground electricity, box cricket, tennis court, volleyball court, indoor swimming పూల్తో కూడిన క్లబ్ హౌస్, మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, మరెన్నో డెవలప్మెంట్స్. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక 10 కోట్ల రూపాయల విలువైన విల్లా కొంటే ఎటువంటి సదుపాయాలు ఉంటాయో అవన్నీ ఈ NRI projects urban towns వెంచర్లో కస్టమర్లకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్టర్ల ఆలోచన కూడా డెవలప్మెంట్స్ కానీ ఎమ్యూనిటీస్ కానీ బాగున్న దగ్గరే ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ బాగా వస్తాయనే నాలెడ్జ్తో ఉన్నారు కాబట్టి వారి ఆలోచనలకు కార్యరూపం దాలుస్తూ NRI projects urban towns వెంచర్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి NRI projects urban towns వెంచర్ని సందర్శించండి. ఇది నిజంగా నిజమని మీరే అంటారు.
రియల్ ఎస్టేట్ రంగంలో అపార అనుభవంతో పాటు అద్భుతమైన పరిజ్ఞానం ఉన్న శ్రీ నంబూరి రవి గారి ఆధ్వర్యంలో NRI projects సంస్థ రూపుదిద్దుకుంది. సంస్థ లక్ష్యం, ఆశయం ఒక్కటే, మిమ్మల్ని తప్పకుండా ఓ గృహస్థుని చేయాలనే శుభ సంకల్పంతో మొదలైన సంస్థ NRI project సంస్థ. మీరెంతో కష్టించి కూడబెట్టిన ప్రతి రూపాయికి విలువనిస్తూ మిమ్మల్ని ఓ ఇంటి యజమానిని చేస్తుంది మీ NRI project సంస్థ. ఇదే NRI projects సంస్థ దృఢ సంకల్పం. అన్ని ప్రభుత్వ అనుమతులతో నేటి తరం కోరుకునే అన్ని వసతులు, మరెన్నో సౌకర్యాలతో మీ స్వగృహ స్వప్నానికి వాస్తవ రూపాన్ని తీసుకొస్తుంది మన NRI project సంస్థ.
మధ్యతరగతి వారైనా సంపన్న వర్గాలైనా ఎంతో మంది తమ సంపాదనలో అత్యధిక భాగం ఇల్లు కొనడానికే వెచ్చిస్తారు.
డబ్బుతో పెరగని సంపద ఏదైనా ఉంది అంటే అది ఒక్క భూమి మాత్రమే. ఎందుకంటే ప్రపంచంలో జనాభా పెరుగుతుందే కానీ భూమి మాత్రం పెరగదు. ఇది వాస్తవం. కొనాలనుకుంటే ఏదైనా కొనవచ్చు, కానీ భూమి మాత్రం బంగారం కన్నా విలువైన సంపద. అందుకే మీరు సొంతింటి కోసం భూమిని సొంతం చేసుకునేలా, మీ కలల సౌధాన్ని ఇక్కడ వెంటనే నిర్మించుకునేలా అన్ని వసతులతో ప్రతిష్టాత్మకమైన NRI PROJECTS సంస్థ ఎన్నో ప్రాజెక్టులు రూపొందించింది. వాటిలో ఒకటి URBAN TOWNS project.
మన హైదరాబాద్ విశ్వనగరంగా రూపుదిద్దుకుంటూ వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ని అందిస్తోంది. అందుకే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం కూడా నానాటికి అభివృద్ధిని సాధిస్తూ దూసుకుపోతుంది. ఏ మాత్రం అంచనాలకు తగ్గకుండా తమ కస్టమర్లు మెచ్చేలా ఎన్నో అద్భుతమైన వెంచర్లను NRI PROJECTS వారు మనకందిస్తున్నారు. అందులో ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ URBAN TOWNS project.
మన హైదరాబాద్ విశ్వనగరంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ఎడ్యుకేషన్ హబ్ గా మూడు హైవేలకు కనెక్టివిటీ ఉన్న ఘట్కేసర్ మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకే NRI PROJECT సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా URBAN TOWNS ప్రాజెక్టుని ఇక్కడ ప్రారంభిస్తోంది. HMDA RERA approvals తో 28.5 ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో ఈ మెగా ప్రాజెక్ట్ ఘట్కేసర్ ఏదులాబాద్ ప్రాంతానికే ల్యాండ్ మార్క్ కాబోతోంది. మన URBAN TOWNS project Warangal, Bhadrachalam, Vijayawada ఈ మూడు హైవేల కనెక్టివిటీతో పాటు ఔటర్ రింగ్ రోడ్ నుంచి కూడా కేవలం 5.8 కిలోమీటర్ల దూరంలో ఉండటం మన ప్రాజెక్టుకు ఎంతో కలిసొచ్చే అంశం. అంతేకాదు, భవిష్యత్తులో భువనగిరి వరకు విస్తరించే మెట్రో ప్రాజెక్ట్, ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ హాస్పిటల్ సేవలు ఇప్పటికే ప్రారంభమవడం కూడా మన URBAN TOWNS project ని నెంబర్ 1 గా నిలబెడుతున్నాయి. అన్ని హంగులతో, ఎన్నో అత్యాధునిక సౌకర్యాలతో కస్టమర్లకు అందించడం జరుగుతుంది. URBAN TOWNS ప్రాజెక్టుకు విచ్చేయండి, మీ ప్లాట్ ని సొంతం చేసుకోండి.
ఈ ప్రాజెక్టుల వెనక సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ నంబూరి రవి గారి కృషి, సంకల్పం గురించి ప్రత్యేకంగా చెప్పాలి. తమ కస్టమర్లకు అనువైన అన్ని రకాల వసతులతో కూడిన అద్భుతమైన ఫ్లాట్స్ ను అందించాలనేది రవిగారి ముఖ్యోద్దేశం. అందుకే ఆయన తమ కస్టమర్లను నేరుగా కలిసి వారి అభిప్రాయాలను సేకరించి వారి అభిరుచులకు అనుగుణంగా ఎంతో అనుకూలంగా తమ వెంచర్లను తీర్చిదిద్దారు. తమ ప్రాజెక్టులన్నింటిలో అన్ని రకాల సౌకర్యాలు అందజేయగలిగారు. అంతేకాదు, ఇతర రియల్ ఎస్టేట్ సంస్థలు చాలా మంది తమ తమ వెంచర్స్లో పెట్టుబడి పెట్టమని, ఇది రాబోయే తరాలకు బంగారు భవిత అందిస్తుందని ఊదరగొడతారు. కానీ మన NRI PROJECTS సంస్థ మాత్రం మీరు కొన్న స్థలంలో వెంటనే ఇల్లు కట్టుకుని మీరు తక్షణమే అక్కడ నివాసం ఉండేలా తమ వెంచర్లను ఆకర్షణీయంగా మలుస్తోంది.
ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం అనువుగా ఉండాలి. అప్పుడే అభివృద్ధి సాధ్యమని గమనించి అన్ని ప్రాంతాలకు మన NRI PROJECTS కనెక్టివిటీ ఉండేలా మంచి ప్రాంతాలను ఎంచుకోవడం జరిగింది.
హైదరాబాద్కే తలమానికమైన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఘట్కేసర్లో URBAN TOWNS ప్రాజెక్ట్ ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది NRI PROJECTS. అంతేకాదు, భవిష్యత్తులో భువనగిరి వరకు విస్తరించే మెట్రో ప్రాజెక్ట్, ప్రతిష్టాత్మక ఎయిమ్స్ హాస్పిటల్ సేవలు ఇప్పటికే ప్రారంభమవ్వడం కూడా మన URBAN TOWNS ప్రాజెక్ట్ ని నెంబర్ 1 గా నిలబెడుతున్నాయి. అన్ని ప్రభుత్వ అనుమతులు పొంది సువిశాలమైన ప్రదేశంలో ఈ మెగా ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఆ ప్రాంతానికే ల్యాండ్ మార్క్ కాబోతోంది మన NRI PROJECTS. చేపట్టిన అన్ని ప్రాజెక్టుల్లోనూ 100 ఫీట్, 30 ఫీట్ సీసీ రోడ్లతో పాటు కళ్లు చెదిరే విధంగా గ్రాండ్ welcome ఆర్చ్లను కూడా ఏర్పాటు చేస్తోంది. అలాగే రాబోయే 100 సంవత్సరాల డెవలప్మెంట్స్ ని దృష్టిలో ఉంచుకుని నిర్మించే underground drainage, underground electricity, club house, avenue plantation, box cricket, tennis court, volleyball court, children play ఏరియాతో పాటు ఎక్కడా లేని విధంగా దేవాలయం కూడా ఏర్పాటు చేస్తుండడం మన NRI PROJECTS యొక్క మరో ప్రత్యేకత.
కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఎలాంటి ఎమ్యూనిటీస్ ఇస్తారో అలాంటి లగ్జరీలను తమ కస్టమర్లకు అందుబాటు ధరల్లోనే అందిస్తోంది NRI projects.
మన హైదరాబాద్ చుట్టుపక్కల బాగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశాలను ఎంచుకొని కస్టమర్లకు భవిష్యత్తులో కూడా మంచి ధరలు పలికేలా తమ ప్రాజెక్టుల రూపకల్పన చేస్తోంది NRI projects.
Urban towns ప్రాజెక్టుతో పాటు మరెన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులను చేపట్టింది మన NRI projects. వాటిలో నాగార్జున సాగర్ హైవేకి యాచారం దగ్గర ఫోర్త్ సిటీ పరిధిలో అన్ని అప్రూవల్స్ తో అద్భుతమైన డెవలప్మెంట్తో అర్థసాగర్ వెంచర్ కూడా ఒకటి. ఈ ప్రాజెక్ట్ లాంచింగ్ కు రెడీగా ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి 15 నిమిషాల దూరంలో, ఫ్యూచర్ సిటీ పరిధిలో, ఎయిర్పోర్ట్ నుంచి 40 నిమిషాల దూరంలో, ఇంజనీరింగ్ కాలేజీలకు దగ్గరగా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇదే విధంగా కొంగర్కలాన్లో ప్రైమ్ లొకేషన్లో ఒక వెంచర్ని, శ్రీశైలం హైవేలో ఒక వెంచర్ని, షాద్నగర్ హైవేలో మరో వెంచర్ని అన్ని అనుమతులతో అద్భుతంగా లాంచ్ చేయడానికి సిద్ధమైంది మన NRI projects.
నాకంటూ ఓ సొంతిల్లు కావాలి, కనీసం సొంతింటి స్థలమైనా ఉండాలనేది ప్రతి ఒక్కరి కోరిక. ఆ స్థలం కూడా నివాసయోగ్యమై ఉండాలి, సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా ఉండాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచించిన అద్భుతమైన రిటర్న్స్ రావాలి అంటే రీసేల్ వాల్యూ ఉండాలనేది సాధారణమైన ఇన్వెస్టర్కి కూడా ఉండే ఆలోచన. అలాంటి ఆలోచనలకు వాస్తవ రూపమే NRI projects నుంచి వస్తున్న URBAN TOWNS. HMDA RERA అనుమతితో 28.5 ఎకరాల్లో ఘట్కేసర్ ప్రాంతానికి ల్యాండ్ మార్క్ కాబోతున్న ఈ NRI projects urban towns venture కస్టమర్లను ఆకర్షించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం అనేది ప్రధానమైనది. ఇలా ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు 3 హైవేల కనెక్టివిటీతో చుట్టూ అద్భుతమైన డెవలప్మెంట్స్తో రూపొందుతోంది ఈ URBAN TOWNS ప్రాజెక్ట్. హైదరాబాద్ నలువైపులా రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందుతున్న ఎక్కువ మంది ఇన్వెస్టర్లను ఆకర్షిస్తున్న ప్రాంతం ఘట్కేసర్.
ఘట్కేసర్ పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్తో పాటు సాఫ్ట్వేర్ కంపెనీల ఏర్పాటుతో దూసుకుపోతున్న ఈ ఘట్కేసర్ ప్రాంతం హైదరాబాద్కే తలమానికంగా కాబోతోంది. వీటన్నిటితో పాటు ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ వరంగల్ హైవేలో ఘట్కేసర్ ఎగ్జిట్ పాయింట్ నుంచి 5.8 కిలోమీటర్స్ దూరంలో మన NRI projects urban towns వెంచర్ని రూపొందించడం జరిగింది. వరంగల్ హైవే డెవలప్మెంట్స్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి 10 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో అభివృద్ధితో కూడిన మైల్ స్టోన్ ఉండటం, ప్రభుత్వం కూడా ఇండస్ట్రియల్ కారిడార్గా ఈ హైవేని అభివృద్ధి చేయటం, ఘట్కేసర్ వరకు హైదరాబాదులో కలిసిపోయిన నివాస సముదాయాలు, కేజీ నుంచి పీజీ వరకు ఎలాంటి స్థాయి వారైనా చదువుకోవటానికి వీలుగా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలతో ఎడ్యుకేషనల్ హబ్గా ఈ ఘట్కేసర్ ప్రాంతం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విషయం అందరికీ తెలిసిందే. అన్నిటికీ మించి హైదరాబాద్ చుట్టూ ఏ ప్రాంతానికైనా 40 నిమిషాల నుంచి గంటలోపే చేరుకునే విధంగా outer ring road connectivity Ghatkesar చుట్టుపక్కల ప్రాంతాలకు స్పెషల్ అట్రాక్షన్. అలాంటి ఘట్కేసర్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఏదులాబాద్ విలేజ్కి ఆనుకొని ఎప్పటికిప్పుడే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్రదేశంలో అభివృద్ధికి ఎక్కువగా ఆస్కారం ఉన్నటువంటి ఈ ప్రాంతం త్వరగా డెవలప్మెంట్ కావటానికి మరెన్నో సదుపాయాలే ఉన్నాయి. అంటే ఒక ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఒక మెగా ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, దగ్గరలోనే గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కాలేజ్ కావచ్చు, విశాలమైన ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ అయినా, 400 ఎకరాల్లో ఉన్న మాదారం IT park అయినా, 400 ఎకరాల్లో విస్తరించి ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ కానీ, 3 హైవేలను కలిపే కనెక్టివిటీ అంటే 2 కిలోమీటర్ల దూరంలోనే ప్రపోజల్ హైదరాబాద్ టు భద్రాచలం హైవే, 5 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ వరంగల్ హైవే, 12 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ విజయవాడ హైవే, ఇలా 3 హైవేలను కలుపుతూ అభివృద్ధికి ఎక్కువ ఆస్కారం ఉన్న ఈ NRI projects urban towns పెట్టుబడిదారులకు మంచి అవకాశం. NRI projects urban towns గురించి చెప్పుకోవాలంటే ఈ ప్రాజెక్టులో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. హెచ్ఎండిఏ అప్రూవల్తో, RERA అనుమతితో, 80% బ్యాంక్ లోన్ సదుపాయంతో కస్టమర్ల పెట్టుబడిని రెట్టింపు చేయటమే ముఖ్య ఉద్దేశంగా అద్భుతమైన డెవలప్మెంట్స్ అంటే ప్రాజెక్ట్ లోపల 100 ఫీట్ రోడ్, 30 ఫీట్ రోడ్లు, 100 ఫీట్ల రోడ్డు నుంచి చూపు తిప్పుకోలేని విధంగా గ్రాండ్ welcome March. రాబోయే 100 సంవత్సరాల డెవలప్మెంట్స్ని దృష్టిలో ఉంచుకొని underground drainage, underground electricity, box cricket, tennis court, volleyball court, indoor swimming పూల్తో కూడిన క్లబ్ హౌస్, మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, మరెన్నో డెవలప్మెంట్స్. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక 10 కోట్ల రూపాయల విలువైన విల్లా కొంటే ఎటువంటి సదుపాయాలు ఉంటాయో అవన్నీ ఈ NRI projects urban towns వెంచర్లో కస్టమర్లకు అందించడం జరుగుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్టర్ల ఆలోచన కూడా డెవలప్మెంట్స్ కానీ ఎమ్యూనిటీస్ కానీ బాగున్న దగ్గరే ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ బాగా వస్తాయనే నాలెడ్జ్తో ఉన్నారు కాబట్టి వారి ఆలోచనలకు కార్యరూపం దాలుస్తూ NRI projects urban towns వెంచర్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి NRI projects urban towns వెంచర్ని సందర్శించండి. ఇది నిజంగా నిజమని మీరే అంటారు.
ఇక లీగల్ గా డాక్యుమెంటేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ స్పాట్ రిజిస్ట్రేషన్ తో పాటు 1954 నుంచి లింక్ డాక్యుమెంట్లతో సహా కస్టమర్లకు అందించడం జరుగుతుంది. ఇక భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని రీసేల్ పరంగా కూడా కస్టమర్లకు ఎప్పుడు అమ్ముకోవాలనుకున్నా మంచి లాభాలు వచ్చేలా మంచి డెవలప్మెంట్ తో ప్రైమ్ లొకేషన్లలో అన్ని వెంచర్లను రూపొందిస్తోంది మన NRI project.
ఇక లీగల్ గా డాక్యుమెంటేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ స్పాట్ రిజిస్ట్రేషన్ తో పాటు 1954 నుంచి లింక్ డాక్యుమెంట్లతో సహా కస్టమర్లకు అందించడం జరుగుతుంది. ఇక భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకుని రీసేల్ పరంగా కూడా కస్టమర్కు ఎప్పుడు అమ్ముకోవాలనుకున్నా మంచి లాభాలు వచ్చేలా మంచి డెవలప్మెంట్తో ప్రైమ్ లొకేషన్స్ లో అన్ని వెంచర్లని రూపొందించడం జరుగుతుంది. అంతేకాదు, ఈ ప్రాజెక్టులలో ఫ్లాట్ ని సొంతం చేసుకోవడానికి మీకు 80% లోన్ సదుపాయం కూడా అందిస్తోంది మన NRI projects.
మన హైదరాబాద్ విశ్వనగరంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ఎడ్యుకేషన్ హబ్ గా మూడు హైవేలకు కనెక్టివిటీ ఉన్న ఘట్కేసర్ మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకే NRI project సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా URBAN TOWNS ప్రాజెక్టుని ఇక్కడ ప్రారంభిస్తోంది. HMDA RERA అప్రూవల్స్ తో 28.5 ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో ఈ మెగా ప్రాజెక్ట్ ఘట్కేసర్ ఏదులాబాద్ ప్రాంతానికే ల్యాండ్ మార్క్ కాబోతోంది. మన URBAN TOWNS project Warangal, Bhadrachalam, Vijayawada ఈ మూడు హైవేల కనెక్టివిటీతో పాటు ఔటర్ రింగ్ రోడ్ నుంచి కూడా కేవలం 5.8 కిలోమీటర్ల దూరంలో ఉండటం మన ప్రాజెక్టుకు ఎంతో కలిసొచ్చే అంశం. అంతేకాదు, భవిష్యత్తులో భువనగిరి వరకు విస్తరించే మెట్రో ప్రాజెక్ట్, ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ హాస్పిటల్ సేవలు ఇప్పటికే ప్రారంభమవడం కూడా మన URBAN TOWNS project ని నెంబర్ 1 గా నిలబెడుతున్నాయి. అన్ని హంగులతో ఎన్నో అత్యాధునిక సౌకర్యాలతో కస్టమర్లకు అందించడం జరుగుతుంది. URBAN TOWNS ప్రాజెక్టుకు విచ్చేయండి, మీ ప్లాట్ ని సొంతం చేసుకోండి.
మన హైదరాబాద్ చుట్టుపక్కల బాగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశాలను ఎంచుకొని కస్టమర్లకు భవిష్యత్తులో కూడా మంచి ధరలు పలికేలా తమ ప్రాజెక్టులను రూపకల్పన చేస్తుంది NRI PROJECTS. తమ కస్టమర్లలో ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో తక్షణం ఇల్లు కట్టుకునేలా అన్ని సౌకర్యాలతో, ఆధునిక హంగులతో మంచి ప్లాట్స్ ని అందజేయడం శ్రీ నంబూరి రవి గారి సంకల్పం. ఆయన ఆశయం అద్భుతమైన ప్రగతికి పునాదులు వేస్తోంది. మన రేపటి తరాలకు కూడా ఆర్థికంగా ఎంతో లాభాన్ని చేకూర్చే గొప్ప ఆలోచనకు నాంది పలుకుదాం. మన భవిష్యత్తు మనం తీసుకునే గొప్ప నిర్ణయంతో ముడిపడి ఉంటుంది. అందుకే మిత్రులారా, మన NRI PROJECTS అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన URBAN TOWNS ప్రాజెక్టులో పెట్టే పెట్టుబడి మీ రేపటి భవితకు మంచి భరోసానిస్తుంది. మీ అందరికీ అభినందనలతో శీఘ్రమే స్వగృహ ప్రవేశ ప్రాప్తిరస్తు.